సీతా అపహరణం. రాముడు తండ్రి వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ సీతమ్మ లక్ష్మణుడితో కలిసి అడవిలో నివసిస్తున్నారు. ఆ అడవి పేరు పంచవటి. ఇది ప్రకృతి మధ్యలో ఉన్న శాంతమైన ప్రదేశం. అక్కడ వారు చిన్న ఆశ్రమంలో నిరాడంబరంగా, ధర్మబద్ధంగా జీవిస్తున్నారు. ఒకరోజు రావణుడి సోదరి శూర్పణఖ అక్కడికి వస్తుంది. ఆమె రాముని ప్రేమించి పెళ్లి కావాలనుకుంటుంది. కానీ రాముడు సీతమ్మ ఉన్నందున తిరస్కరిస్తాడు. ఆమె కోపంతో సీతమ్మపై దాడి చేయబోతుంటే లక్ష్మణుడు ఆమె ముక్కు కోస్తాడు. అప్పటి నుంచి మొదలైంది రావణుని ప్రతీకారం. శూర్పణఖకు చెప్పిన మాటలు విన్న రావణుడికి సీతమ్మను పొందాలనే కోరిక కలిగింది. ఆ కోరికతో మారీచుని దగ్గరకు వెళ్ళి ఒక మాయాచారాన్ని తయారు చేస్తాడు. మారీచుడు బంగారు జింకగా మారి పంచవటిలో దర్శనమిస్తుంది. సీతమ్మ ఆ జింకను చూసి, రామా, ఎంత అందంగా ఉందో చూడండి, దాన్ని తీసుకురావాలి అంటుంది. రాముడు సీతమ్మ కోరిక కోసం అడవిలో జింక వెంబడి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి అడవిలో నుంచి అయ్యో లక్ష్మణ అంటూ రాముని అరుపుల్లా వినిపిస్తుంది. అది నిజానికి మారీచుడే ఆ విధంగా మాయ చేస్తాడు. సీతమ్మ ఆ శబ్దాన్ని విని, లక్ష్మణ, అన్నయ్యకు ప్రమాదమైంది, వెంటనే వెళ్ళు అని అంటుంది. లక్ష్మణుడు అడవిలోకి వెళ్లే ముందు సీతకి రక్షణగా నేలపై ఓ రేఖ గీస్తాడు. అది లక్ష్మణ రేఖ. ఈ రేఖ దాటవద్దమ్మా, ఎంత ఆపద వచ్చినా బయటకు రావద్దు అని చెప్తాడు. రామ లక్ష్మణులు వెళ్ళిన తర్వాత రావణుడు భిక్షగాడి వేషంలో ఆశ్రమం వద్దకు వస్తాడు. భిక్షాం దేహి అంటూ పిలుస్తాడు. సీతమ్మ రేఖకు లోపల నుండి, స్వామి, రేఖ బయటికి రాలేను, భిక్ష స్వీకరించండి అంటే రావణుడు కోపంతో, నీ ఇంటికి వచ్చిన భిక్షగాడికి భిక్ష ఇవ్వలేవా అంటాడు. అనుకోకుండా సీతమ్మ లక్ష్మణరేఖను దాటి బయటకు వస్తుంది. అదే ఆమె చేసిన ఒకే ఒక పొరపాటు. సీతమ్మ రేఖ దాటి వచ్చిందని గమనించిన వెంటనే రావణుడు తన అసలైన రూపాన్ని ప్రదర్శిస్తాడు. అది తలలతో విరాట స్వరూపంతో ఆమెను బలవంతంగా ఎత్తుకొని పుష్పక విమానంలో లంక వైపు ఎగిరిపోతాడు. సీతమ్మ చుట్టూ చూస్తూ రామా అంటూ అరుస్తూ ఉండిపోతుంది. ఆ సమయంలో పక్షిరాజు జటాయువు ఆ దృశ్యాన్ని చూస్తాడు. రావణ, సీతమ్మను వదిలేయ్ అంటూ గగనంలో యుద్ధం చేస్తాడు. అయితే రావణుడు అతనిని గాయపరిచి కింద పడేస్తాడు. జటాయు గాయపడి పడిపోతుంది. ధైర్యాన్ని కోల్పోలేదు.
శ్రీరాముడు తిరిగి వచ్చేసరికి ఆశ్రమం ఖాళీగా ఉంది. సీత సీత ఎక్కడివమ్మా అంటూ అడవంతా వెతికాడు, వెతుకుతూనే ఉన్నాడు. ఆ సమయంలో జటాయువుని చూస్తాడు. జటాయువు చివరి శ్వాసలో సీతను రావణుడి ఎత్తుకెళ్ళాడని చెప్తాడు. ఆ వార్త విని రాముడికి కలవరపడతాడు. నిన్ను విడిచి నిన్ను విడిచి ఎక్కడికి వెళ్తావు సీత అంటూ మౌనంగా కన్నీళ్లతో అడవిలో అడుగులు వేస్తాడు. నన్ను వదిలి వెళ్ళిపోయావా సీత అనని అక్కడి నుంచి మొదలైంది రాముని మహాప్రయాణం. సీతమ్మ కోసం, ధర్మం కోసం లంక వరకు సాగిన యాత్ర. సీతను అపహరించిన రావణుణ్ణి సంహరించడమే ఈ కథ విజయాంతం. ఈ కథ మనకు నేర్పేది ఏమిటంటే, ధర్మం ఆలస్యమైనా గెలుస్తుంది, మాయ చివరికి మట్టుపడుతుంది. అందరూ చెప్పండి, జై శ్రీరామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.